Hi friends, welcome back to my channel. ఈ ఛానల్లో జాబ్ అప్డేట్స్ ఇవ్వడం జరుగుతుంది. అవి government, private, work from home, అదేవిధంగా శ్రీ సిటీ జాబ్స్. ఇవి ఇండస్ట్రియల్ సెక్టార్ సంబంధించిన జాబ్స్ ఇవి. వీటిలో so technical, non technical, at the same time production side and office side మొత్తం ఈ యొక్క జాబ్స్ అనేది ఇవ్వడం జరుగుతుంది. I mean the update update ఇవ్వడం జరుగుతుంది. సో ఈరోజు మెయిన్ యొక్క ఇంటెన్షన్ ఏంటంటే ఏపీడిఎస్సి యొక్క అప్డేట్, ముఖ్యమైన అప్డేట్ ఇవ్వడం జరిగింది. సో గవర్నమెంట్, ఏపీ గవర్నమెంట్ వాళ్ళు. సో కమింగ్ బ్యాక్, దాని ముందుగా so department of school education మన వెబ్సైట్ పరిశీలిస్తే, సో దాంట్లో చూడండి. So the suggested syllabus is confined to the the posts to be notified in the mega D S C two thousand twenty five. అంటే ఈ యొక్క syllabus already two thousand twenty four December ఈ యొక్క మెగా డిఎస్సి సంబంధించి సిలబస్ రిలీజ్ చేస్తున్నారు. ఆ సిలబస్సే రాబోయే మెగా డిఎస్సికి సంబంధించిన సిలబస్ అనమాట. సో that means ఇక్కడ కన్ఫైన్ చేస్తున్నారు చూస్తున్నారా, ఈ సిలబస్సే ఈ యొక్క మెగా డిఎస్సి టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్కి వర్తిస్తుంది. సో అదేవిధంగా అప్లికేషన్ యొక్క స్టార్ట్ అండ్ ఎండింగ్ డేట్ అనేది కమింగ్ సూన్ నిల్చున్నాడు. సో that means website అనేది అప్డేట్ చేసి పెట్టేస్తున్నారు. సో సో దాని దాని సో అదేవిధంగా mega D S C two thousand twenty five suggestive syllabus already release చేస్తున్నారు. చాలామంది డౌన్లోడ్ చేస్తున్నారు. And please follow that for your preparation. అదేవిధంగా ఈ యొక్క ఏపీడిఎస్సి సంబంధించిన ముఖ్యమైన ఆర్టికల్ ఈ యొక్క ఆంధ్రజ్యోతి న్యూస్ పేపర్లో ఇవ్వడం జరిగింది. సో వారంలో మెగా డిఎస్సి అనే టైటిల్తో సో నోటిఫికేషన్ జారీకి పాఠశాల విద్యాశాఖ సిద్ధం. సో వారం రోజుల్లో మెగా డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేసేందుకు పాఠశాల విద్యాశాఖ సిద్ధమైంది. ఎస్సీ వర్గీకరణ, సో ఎస్సీ వర్గీకరణ వల్ల ఈ యొక్క ఏపీడిఎస్ అనేది డిలే అవుతున్నది. సో ఎస్సీ వర్గీకరణ రోస్టర్ పాయింట్లో రాగానే నోటిఫికేషన్ విడుదల చేయనుంది. వర్గీ వర్గీకరణ ఆర్డినెన్స్ కోసం ప్రభుత్వం చర్యలు వేగవంతం చేసింది. ఒకటి రెండు రోజుల్లో ఈ ఫైల్ అనేది సో రాజ్భవన్ పంపుతారని, సో that means governor పంపుతారని, so ఆయన దాన్ని కన్ఫర్మ్ చేసిన తర్వాత అధికారికంగా రెండు మూడు రోజుల్లో ఈ యొక్క నోటిఫికేషన్ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. సో ఆర్డినెన్స్ జారీ కాగానే సాధారణ పరిపాలనా శాఖ రిజర్వేషన్పై కొత్త రోస్టర్ విడుదల చేస్తుంది. దానికి అనుగుణంగా ఉపాధ్యాయ పోస్టులు కేటాయించి డిఎస్సి నోటిఫికేషన్ విడుదల చేస్తారు. రోస్టర్ పాయింట్లు విడుదలైన మరుసటి రోజు లేదా ఆ తర్వాత రోజు డిఎస్సి నోటిఫికేషన్ అనేది విడుదలవుతుంది. సో ముందుగా ప్రకటించ ప్రకటించినట్లుగానే పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతో డిఎస్సి నోటిఫికేషన్ ఇస్తారు. సో ఈ యొక్క ఈ యొక్క ఈ గవర్నమెంట్ వాళ్ళు. సో అదేవిధంగా ఈ యొక్క last five years five to seven ఇయర్స్లో ఏ నోటిఫికేషన్ అంటే బిఆ డిఎస్సి సంబంధించి ఏ నోటిఫికేషన్ ఇవ్వలేదు. సో గతంలో నోటిఫికేషన్ డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చినప్పటికీ, ఎన్నికల ముందు ఇచ్చినప్పటికీ అది అర్ధంతరంగా ఆగిపోయింది. సో దానివల్ల అన్ఎంప్లాయ్మెంట్ వాళ్ళు చాలా కసిగా వేరే గవర్నమెంట్ని ఎంచుకోవడం జరిగింది. సో ఈ గవర్నమెంట్ వాళ్ళు ఇస్తారు, కాకపోతే కొన్ని ప్రాబ్లమ్స్ వల్ల డిలే అవుతున్నది.
సో ఆ ప్రాబ్లమ్స్ అన్ని మొత్తం క్లియర్ అయిన తర్వాత ఖచ్చితంగా ఈ యొక్క నోటిఫికేషన్ ఈ యొక్క ఏప్రిల్ నెలలో ఇవ్వడానికి నైంటీ ఫైవ్ పర్సెంట్ ఉంది, అవకాశం ఉంది. సో ఈ యొక్క ప్రిపరేషన్ ఆగకుండా ముందుకు సాగాలి. సో ఎవరైతే చాలామంది నిరుద్యోగులు ఉన్నారు, చా అదేవిధంగా వయసు అయిన వాళ్ళు కూడా ఉన్నారు, వాళ్ళకి ఇదే లాస్ట్ ఛాన్స్. ఖచ్చితంగా మీరు జాబ్ కొట్టాలని ఆశిస్తున్నాను. సో అదేవిధంగా ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. Thank you.